ఎట్లా చేద్దాం, ఈ బంద్ను ఎట్లా సక్సెస్ చేద్దాం, అదేవిధంగా జరగబోయే ఉద్యమ కార్యక్రమానికి ఎట్లా వాళ్ళు చేసేదానికి వాళ్ళు పిలిపిస్తాం, మేము ఎట్లా సహకరిద్దాం అనేది మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మనమందరం కూడా తెలంగాణ సమాజం లోపల 3.5 కోట్ల జనాభా ఉంటే 2 కోట్ల మంది బీసీ ప్రజలు, అదేవిధంగా మిగతా ఎస్సీ ఎస్టీలను మైనార్టీలను కలుపుకుంటే దాదాపుగా 3 కోట్ల మంది. అంటే 3.5 కోట్ల లోపల 3 కోట్లు మనం ఉన్నప్పుడు దానిలో కేవలం 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు కనుక మనం హైదరాబాద్కు పోతే ప్రభుత్వం స్పందించిన, ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా పార్టీల వైపుగా పోకుండా, పార్టీల గురించి చర్చించకుండా, ఇప్పుడు నేను పెట్టిన అంశం బీసీ జేఏసీ, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ పోరాట సాధన సమితి వైపుగా ఈ కార్యక్రమాలను ఎట్లా విజయవంతం చేద్దాం అనే దాని మీద ఒక్కొక్కరు తమ అభిప్రాయాన్ని, తక్కువ టైం తీసుకున్న అభిప్రాయాన్ని తెలియజేస్తే బాగుంటుంది. ఆ క్రమం లోపల మనందరం కూడా వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే విద్యా ఉద్యోగాల లోపల మనం ఎంత నష్టపోతున్నామో, అదేవిధంగా రాజకీయంగా ఎంత నష్టపోతున్నామో అనేది లెక్కల వారీగా మనకు సాంకేతికంగా టెక్నికల్గా మనకు అందుబాటులో ఉన్నది. కాబట్టి మిత్రులారా, మనం తలుచుకుంటే ఇలా ఈ సమాజం లోపల ఈ రాజ్యాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనం ఓటేస్తేనే, మన మెజార్టీ సమాజం ఓటేస్తేనే వాళ్ళు ఇక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి. మనం తలుచుకుంటే కింది మీద చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు మనం అడిగేది ఏదో రాజ్యాంగబద్ధంగానే అడుగుతున్నాం. మనం ఏదో కావాలని ఒకరి బుక్కని మనం తీసుకుంటే దొంగిలిస్తలేం, మన బుక్క మనకు కావాలి. దాని గురించే మనం ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాబోయే 18వ తారీఖు బంద్ గురించి, అదేవిధంగా 24వ తారీఖు.
రాని వీడు మాట్లాడు, నీకు బాగా మాట్లాడతాడు కదా, రవి మాట్లాడు. మాట్లాడినాక మీ అందరి తర్వాత మాట్లాడు.
రేపు అంటే 18వ తేదీ మన రాష్ట్ర బీసీ పెద్దలు పిలుపునివ్వడం జరిగింది బంద్కు. దానికి సంబంధించి ఇక్కడికి వచ్చిన మా బీసీ సోదరులకు బీసీ సంక్షేమ సంఘం పక్షాన అందరికీ నమస్కారం తెలియజేయడం జరుగుతుంది. వాస్తవంగా బీసీల పోరాటం ఇప్పటిది కాదు, అది స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మొదటి నుంచి మన అప్పటి నుంచి ఇప్పటిదాకా 1947 నుంచి ఇలా 2025 దాకా అదే కొట్లాట చేస్తాను. ఈ రిజర్వేషన్ల విషయాలకు సంబంధించి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం ఒక ఎస్సీ ఎస్టీల లెక్కలే చేసింది. ఆ లెక్కల ఆధారంతోనే అంబేద్కర్ రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించిండు. వాళ్ళకు ఒక హక్కు పుట్టింది. మనకు కూడా ఏమన్నాడు అని అంటే అదే రాజ్యాంగంలో వెనుకబడిన తరగతుల వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని కూడా ఒక ఆర్టికల్లో ఆయన పొందుపరిచిండు. దాన్ని పట్టుకుని మనకు తమిళనాడు రాష్ట్రంలో పెరియార్ రామస్వామి కావచ్చు, జయలలిత కావచ్చు, వాళ్ళు సుదీర్ఘంగా కొట్లాడి బీసీలకు అక్కడ 69% రిజర్వేషన్లు వచ్చే వరకు కొట్లాడి అప్పుడున్న నెహ్రూ ప్రభుత్వాన్ని కావచ్చు, తర్వాత ఇందిరాగాంధీ హయాంలో కూడా జయలలిత గారు పోయి కొట్లాడి మాకు అక్కడ బీసీలు అక్కడ మా రాష్ట్రంలో 80% బీసీలు ఉన్నారు, మాకు 69% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని కొట్లాడి అందరిని మెప్పించి లోక్సభ రాజ్యసభల అది బిల్లు ఆమోదింపజేసుకుని 9వ షెడ్యూల్లో చేర్పించుకుని అక్కడ 69% అక్కడ ఉన్న నేపథ్యం ఉన్నది. అయితే ఇదే విధంగా కొన్ని రాష్ట్రాలు కూడా పోయినాయి, జార్ఖండ్ పోయినాయి, మహారాష్ట్ర పోయినాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కాసు బ్రహ్మానందరెడ్డి హయాంలో ఒక కమిటీ వేసారు. అప్పుడు 27% రిజర్వేషన్ల ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోను కూడా అప్పుడున్న హైకోర్టు కొట్టేసింది. అదేవిధంగా ఎన్టీ రామారావు కూడా 44% 1985, 86 ప్రాంతంలో ఎన్టీ రామారావు కూడా 44%తో బీసీలకు ఒక జీవో తెచ్చిండు. అది కూడా హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు అదేవిధంగా మహారాష్ట్రలో కూడా గత ప్రభుత్వం ఇప్పుడు 6 సంవత్సరాలు అక్కడ స్థానిక ఎన్నికలు అయితే లేవు, వాళ్ళు కూడా 27% రిజర్వేషన్లతో ఒక బీసీల బిల్లు తీసుకొచ్చారు. అక్కడ కూడా ఇదే విధంగా అక్కడ కొట్టేస్తే వాళ్ళు కూడా ఎన్నికలు ఇప్పుడు అక్కడ సుద్ధా జరుగుతలేవు. ఇప్పుడు ఇదే ఇక్కడ కూడా మన దగ్గర కూడా ఒక జీవో తీసుకొచ్చారు.
తగినట్టుగా ఇవాళ మన హుస్నాబాద్ నుంచి కూడా మన అందరం కూడా సహకారం అందియాలనేటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ కేంద్రంగా మన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ అగ్రనాయకులు మరి వాళ్ళు అక్కడి నుంచి పిలుపునివ్వడం, దానికి మనకు ఇప్పుడు 18వ తారీఖు శనివారం రోజున అందరం కూడా బంధుకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో మూకుమ్మడిగా మనందరం ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రాంతం నుంచి కూడా మనం బీసీలు అందరం సంపూర్ణంగా అన్ని పార్టీల నుంచి కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఇవాళ నిజంగా 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వెనుకబాటుకు గురవుతున్నటువంటి బలహీన వర్గాలు ఇప్పటి వరకు కూడా ఏ రంగంలో కూడా రాణించినటువంటి దాఖలాలు లేవు. ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, అదేవిధంగా రాజకీయంగా వెనుకబడి ఉన్నాం, వ్యాపార రంగంలో వెనుకబడి ఉన్నాం, మన పేరే వెనుకబడినటువంటి వర్గాలుగా పిలువబడతా ఉన్నాం. బలహీనులమైనటువంటి మనం బలంగా ఉన్నప్పటికీ వెనుకబాటు కులాలుగా, తరగతులుగా విభజించబడి ఆనాడు ఈ బలహీన వర్గాల్లో చేర్చబడినటువంటి మన కులాలన్నీ కూడా కేవలం వృత్తిపైన.
అఖిల పక్షాల నాయకులు ఏ పార్టీ, నీ పార్టీ నా పార్టీ నీ కులం అని కాకుండా మనం ప్రతి ఒక్కళ్ళం 18 నాడు పిలుపు మేరకు దాన్ని ఖండించుకుంటూ దాన్ని వ్యతిరేకించుకుంటూ మనం దాన్ని ఉపయోగించుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మనకు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి దాన్ని బట్టే రిజర్వేషన్ బట్టి మనం గెలవడం జరగడం జరుగుతుంది. కానీ ఇవాళ మనకు బీసీలకు ఒక 42% కల్పించాలని ఏదైతే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలి, వెనుకబడిపోతున్నాం మన బీసీల వాళ్ళం అనేది ఒక్కతాటిగా వచ్చి మనం ఎక్కడ కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉంటే ముందు ఎలక్షన్లు ఉంటాయి, కానీ ఎక్కడ బీసీ బిడ్డ నిలబడితే అక్కడ గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కానీ మనము పెద్దోళ్ళకే చెయ్యెత్తడం కాదు, పెద్దోళ్ళనే ముందుంచడం కాదు. మన బీసీ బిడ్డ ఏ సంఘం నుండి అయినా ఏ కుల బిడ్డ అయినా నిలబడ్డు అంటే మనము అందరం సపోర్ట్ చేసి ఆయనను గెలిపించుకుంటే మనం అప్పుడు ముందుకెళ్తాం. మనం మాట్లాడుకున్నంత మాత్రంలో మనం ముందుకెళ్ళాం. ఇవే మాటలు మనం ఇక్కడ వరకే పరిమితం అవుతాం. మనం ఎప్పుడైతే ఏ ఎలక్షన్లు ఉన్నా కూడా మన బీసీ బిడ్డలు ఉంటే మనకు ఆర్థికంగా మనకు వెనుకబడి ఉంటారు, మనకు తోపాటు ఉంటారు అని మనం మన ముచ్చట వింటారు, పోతే కూర్చోమంటారు. అదే పెద్దోని ఇంటికాడ ఉంటే ముందు ఆఫీస్లో కూర్చోవాలి, మాట్లాడాలి చేయాలి. అట్లాంటివి కాకుండా ఎవరైతే మన ఏ పార్టీని నిలబడ్డా బీసీ బిడ్డను గెలిపించడానికి ప్రయత్నించండి. ఏది కానీ బీసీ బిడ్డను ఉండగానే ఓడగొట్టే ప్రయత్నం మనం మానుకోవాలి. మనలో ఉన్న కొన్ని ఇట్లాంటివి ఉన్నాయి, నేను చెప్తున్నా, మీకు తెలుసు ఎవరెవరు అట్లా మనస్తత్వాలు ఉన్నాయో కొన్ని తెలుసు. బీసీ బిడ్డను ఓడగొట్టాలి, ఆయన గెలిపించాలనేది సిద్ధాంతం ఉంటుంది. కానీ ఇవాళ వచ్చిన రిజర్వేషన్ బట్టి మనం బీసీలో అందరం ఒకటే. మనం ఏది కానీ మనకు వచ్చిన రిజర్వేషన్ ప్రకారం మనం గెలవాలి, మనం కొట్లాడాలి. దీనికి పిలుపుకు మద్దతుగా నా వంతుకు సహకరించుకుంటూ మా మున్నూరు కాపు తరఫున నేను కూడా మా అందరికీ పిలుపునిస్తాం, మేము మద్దతు ఇస్తాం.
18 తారీఖు రాజధానిలో నిర్వహించబడేటువంటి ఒక బీసీ ఐక్యమత్యంకి సంఘటితం చేసి సపోర్టుగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఒక చిన్న పిలుపుతో ఇక్కడ రావడమే ఇది మొదటి విజయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతమందికి ఫోన్ చేసినా కూడా ఏదో తూతు మంత్రంగా ఏం కార్యక్రమం అది, ఎలాంటి సమావేశమో మనకు అనవసరం అనేటువంటి ఒక ఆలోచనతో పోయినటువంటి ఈ సమాజం ఇప్పుడు తప్పనిసరిగా మాకంత మేమెంతో మాకంత అనేటువంటి ఒక నినాదంతో మేము కూడా రాజకీయ.